ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం. ఈ అధ్యాయంలో విషయాలు ఏంటంటే, వినయము, మంచి ప్రవర్తన, తప్పులు క్షమించుట, పోరు పెట్టే భార్య, సుబుద్ధి గల భార్య, క్రమశిక్షణ, యెహోవా యందలి భయభక్తి. ఈ విషయాలు ఇందులో మనం ఈ అధ్యాయంలో ధ్యానం చేయవచ్చు. గత దినం పన్నెండు వచనాల వరకు మనం ధ్యానం చేశాం. పన్నెండవ వచనాన్ని మనం చదివితే, రాజు కోపము సింహ గర్జన లాంటిది, రాజు కటాక్షము గడ్డి మీద కురియు మంచు వంటిది అంటారు. ఈ సంగతి పదహారవ అధ్యాయంలో ధ్యానించాం. రాజు కటాక్షము గడ్డి మీద కురియు మంచు వంటిది అంటాడు. గడ్డి మీద కురియు మంచు వంటిది. రాజులకు ఇష్టంగా నడుచుకుంటే రాజు సంతోషిస్తాడు, వరాలు కురిపిస్తాడు. కానీ అవమానకరమైనటువంటి ప్రవర్తన కలిగి ఉంటే రాజు కోపగిస్తాడు. కాబట్టి మన పరలోకపు రాజు మన దేవుడే. ఆయనకు కోపం రప్పించకుండా ఆయన కటాక్షాన్ని మనం పొందుకోవాలి. ఆయన కటాక్షాన్ని మనం పొందుకోవాలి. ఆయన కటాక్షం పొందిన వారిలో మోషే ఉన్నాడు. దేవుని కటాక్షాన్ని పొందుకున్నవాడు మోషే. మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడు కనుక దేవుని కటాక్షాన్ని పొందుకున్నాడు. ఇంకా మన భాగంలోకి వస్తే, పదమూడవ వచనం, బుద్ధిహీనుడగు కుమారుడు తన తండ్రికి చేటు తెచ్చును అంటాడు. బుద్ధిహీనుడగు కుమారుడు తన తండ్రికి అవమానాన్ని, నష్టాన్ని తెచ్చిపెడతాడు. పదిహేడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో మనం చూస్తే, బుద్ధిహీనుని కనిన వానికి వ్యసనము కలుగును, తెలివి లేనివాడు తండ్రికి తెలివిలేని వాని తండ్రికి సంతోషము లేదు. కాబట్టి బుద్ధిహీనుడకు కుమారుడు వల్ల తండ్రికి చేటు. ఇంకా అదే వచనంలో మన భాగంలో పదమూడవ వచనంలో, భార్యతోడి పోరు ఎడతెగక పడుచుండు బిందువులతో సమానం అంట. ఎడతెగక పడు బిందువు. కొన్ని కొన్ని దేశాల్లోనట కొంతమందిని, అంటే తప్పు చేసిన వాడిని పట్టుకుని కదలకుండా బంధించి ఒక తాడుతో బంధించి కడతారు. వాని నొసటి మీద సరిగా నీటి బిందువు పడేటట్టు చేస్తారట. ఆ నీటి బిందువు చిన్నదే కానీ అది పడటం వల్ల అది అలా పడతా పడతా ఉంటే ఆ వ్యక్తి పిచ్చివాడైపోతాడంట. అలాగే భార్య పోరు చేస్తూ ఉంటే భర్తకు చాలా హింసగా ఉంటుంది. నిత్యము దెబ్బలాడుతూ ఉంటే, ఆ కుటుంబంలో కలహం ఉంటే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే ఇరవై ఒకటి తొమ్మిదిలో అంటాడు, గయ్యాళితో పెద్ద ఇంట ఉండడం కంటే మిద్ది మీద ఒక మూల నివసించుట మేలు అంటాడు. ఇంకా మన భాగంలోకి వస్తే పద్నాలుగు వచనం, గృహమును విత్తమును పితరులిచ్చిన స్వాస్థ్యము, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము అంటాడు. గృహము విత్తనము పితరులిచ్చిన స్వాస్థ్యం, కానీ సుబుద్ధి గల భార్య అది యెహోవా దానం, యెహోవా యొక్క దానము అంటాడు.
అందుకే పద్దెనిమిది ఇరవై రెండులో అంటాడు, భార్య దొరికిన వానికి మేలు దొరికెను, అట్టివాడు యెహోవా వలన అనుగ్రహము పొందినవాడు. అట్టివాడు యెహోవా వలన అనుగ్రహము పొందినవాడు. అలాగే సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానం. ఇంకా మనం చూస్తే పదిహేను వచనంలో సోమరితనము గాఢ నిద్రలో పడవేస్తుంది, సోమరివాడు పస్తుపడి ఉంటాడు. సోమరివాడిని గురించి గతంలో మనం ధ్యానం చేశాం. పదహారవ వచనాన్ని మనం చదివితే, పదహారవ వచనం, ఆజ్ఞను గైకొనువాడు తన్ను కాపాడుకున్నవాడు, తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండివాడు చచ్చును అంటాడు. దేవుని యొక్క ఆజ్ఞలను గైకుంటే మనం మనల్ని మనం కాపాడుకుంటాం. అదే మన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా ఉంటే చస్తాం అంటున్నాడు. పదమూడవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చదివితే, ఆజ్ఞను తిరస్కరించువాడు అందువలన శిక్ష నొందును, ఆజ్ఞ విషయమై భయభక్తులు గలవాడు లాభము పొందునంటాడు. పదహారవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని చదివితే, చెడుతనమును విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము, తన ప్రవ తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొనును అంటాడు. కాబట్టి మన ప్రవర్తనను మనం కాపాడుకోవాలి. దేవుని వాక్యంలో జీవం ఉంది. ఉపదేశంలో దేవుని వాక్యంలో జీవం ఉంది. దేవుని వాక్యంలోనే నెమ్మది ఉంది. నూట పంతొమ్మిదవ కీర్తనలో ఆ మాటలు చదువుతాం. కాబట్టి మన ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించబడుతూ ఉన్నాం. మన ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తిమోతి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు చూస్తే, ఈ సంగతులను ఆజ్ఞాపించి బోధించుము, నీ యవ్వనమును బట్టి ఎవడనూ నిన్ను తృణీకరింపనీయకుము, కానీ మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. నీ యవ్వనాన్ని బట్టి ఎవరిని ఎవ్వరూ నిన్ను తృణీకరించకుండా చూసుకో, కానీ మాటలో, ప్రవర్తనలో, ప్రేమలో, విశ్వాసంలో, పవిత్రతలో ఇతరులకు మాదిరిగా ఉండాలి. పౌలు గారు తిమోతికి చెబుతున్నాడు. పేతురు రెండవ పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని మనం చదివితే, దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. పరిశుద్ధమైన ప్రవర్తనతో భక్తితో మనం ఎంతో జాగ్రత్త కలిగి ఉండాలి. ఇంకా మనం చూస్తే మన భాగంలో పదిహేడవ వచనం, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును అంటాడు. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చేవాడు అంటాడు. వాడు చేసిన ఉపకారానికి ఆయన ప్రత్యుపకారం చేస్తాడు. ఇరవై రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం చదివితే, దయాదృష్టి కలిగిన వాడు తన ఆహారంలో కొంత దరిద్రునికి ఇచ్చును, అట్టివాడు దీవెన నందును అని మనం చదువుతాం. పేదలకు ఇచ్చే విశ్వాసులు పరలోకంలో సంపదలు కూడబెట్టుకుంటారు. అందుకే మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో చదువుతాం పంతొమ్మిది ఇరవై వచనాల్లో, పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి. పరలోకంలో మీ కొరకు ధనము కూర్చుకోండి. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదివితే, నీవు పరిపూర్ణుడు అగుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని ఆ ధనవంతుడైన యవ్వనస్తుడితో యేసుక్రీస్తు ప్రభువారు చెప్తారు. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే పద్దెనిమిదవ వచనం పద్దెనిమిదవ వచనం, బుద్ధి వచ్చునని నీ కుమారుని శిక్షింపు, అయితే వాడు చావవలనని కోరవద్దు అంటాడు. బుద్ధి వచ్చునని మరణానికి దారితీసే మార్గాల నుండి పిల్లలను దూరంగా ఉంచేందుకు క్రమశిక్షణలో పెంచడం అనేది ఎంతైనా అవసరం. ఇరవై మూడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు చదివితే, బాలురను శిక్షించుట మానుకొనకుము, బెత్తముతో వానిని కొట్టిన ఎడలవాడు చావకుండును, బెత్తముతో వాని కొట్టిన ఎడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు అంటాడు. కాబట్టి పిల్లల్ని క్రమశిక్షణలో పెంచడం అది ఎంతో అవసరం, ఎంతో అవసరం. కాబట్టి బుద్ధి వచ్చేటట్లుగా కుమారుని శిక్షించాలి. అయితే వాడు చావాలని మాత్రం కోరవద్దు అంటాడు. ఇంకా పంతొమ్మిదవ వచనం మన భాగంలో చదివితే, మహాకోపియగువాడు దండన తప్పించుకొనడు, వానిని తప్పించినను వాడు మరల మరల కోపించుచునే ఉండును. మహాకోపి అయిన వాడు దండన తప్పించుకోడు. కోపమును అదుపులో పెట్టుకోకపోవడం మనిషి పదే పదే ఇబ్బందుల్లో పడడానికి కారణం. కాబట్టి దైవ భయం కలిగి మనం కోపాన్ని అదుపులో పెట్టుకోవడం మనకు ఎంతో ప్రయోజనకరం. కోపాన్ని అదుపులో పెట్టుకోకపోతే మనిషి పదే పదే ఇబ్బందుల్లో పడతాడు, పదే పదే ఇబ్బందుల్లో పడతాడు. అయితే ప్రార్థనా జీవితాన్ని కలిగిన వారికి మాన్యత ఉంటుంది. కోపం పోయి పవిత్రంగా నిర్మలంగా వాళ్ళు ఉంటారు. ఇంకా మనం మన భాగంలోకి వస్తే ఇరవై వచనం, నీవు ముందుకు జ్ఞాని వగుటకై ఆలోచన విని ఉపదేశమును అంగీకరించుము. నీవు మున్ముందు జ్ఞాని అవ్వాలంటే ఆలోచన వినాలి, ఉపదేశాన్ని అంగీకరించాలి. ఆలోచన వినాలి, ఉపదేశాన్ని అంగీకరించాలి. అపహాసకుడిని గద్దించామనుకోండి, వాడు మనల్ని ద్వేషిస్తాడు. జ్ఞానము గలవాడిని గద్దిస్తే వాడు ప్రేమిస్తాడు. జ్ఞానము గలవానికి ఉపదేశం చేస్తే వాడు మరింత జ్ఞానం పొందుతాడు. నీతి గలవానికి బోధ చేస్తే వాడు జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకుంటాడు. కాబట్టి ఉపదేశాన్ని వినాలి, ఆలోచన వినాలి, ఉపదేశాన్ని అంగీకరించాలి అంగీకరించాలి. ఇరవై ఒకటో వచనం మన భాగంలో చదివితే, నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము అంటాడు. మన హృదయంలో అనేకమైన ఆలోచనలు పుడతాయి. అయితే చివరికి యెహోవా తీర్మానించిందే స్థిరముగా మన జీవితాల్లో జరుగుతుంది. మనుషులు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ దేవుడు మాత్రం ఈ భూమి మీద తన ఉద్దేశాన్ని నెరవేర్చుకుంటాడు. తన సంకల్పం నెరవేర్చడానికి ఆయన వారి ప్రయత్నాలనే వారికి అనుకూలంగా ఉపయోగించుకుంటాడు. కొన్నిసార్లు తలకిందులు చేస్తాడు. ఇంకా మనం ఇరవై రెండవ వచనం చదివితే, కృపచూపుట నరుని పరులకు ప్రియముగా చేయును, అబద్ధికుని కంటే దరిద్రుడే మేలు అంటాడు. కృపచూపుట ఒక వ్యక్తిని ఇతరులకు ప్రియముగా చేస్తుంది. కృపచూపుట అబద్ధికుడి కంటే దరిద్రుడే మేలు అంటాడు. అబద్ధికులు అగ్నికి వెళతారు. ఎక్కువ మంది డబ్బు సంపాదించుకోవడం కోసం అబద్ధాలు, మోసాలు చేస్తారు. అయితే క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు, దయార్థ హృదయం కలిగినటువంటి వారు ప్రభు దగ్గర ప్రతిఫలాన్ని పొందుతారు. ఇంకా ఇరవై మూడో వచనాన్ని మనం చూస్తే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనం, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనం, అది కలిగిన వాడు తృప్తిగా ఉంటాడు, అపాయం లేకుండా బ్రతుకుతాడు. అపాయం లేకుండా బ్రతుకుతాడు. ఇరవై ఐదో అధ్యాయం పన్నెండవ వచనం చదివితే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి అనే మాట మనం చూస్తాం.
యథార్థమైనటువంటి నీతి జీవసాధకం. దుష్టక్రియలు విడిచిపెట్టాలి మనం. ఒకవేళ దుష్టక్రియలు విడిచిపెట్టకపోతే మరణానికే చేరతాం. కాబట్టి యెహోవా యందు భయభక్తులు కలిగి తృప్తిగా అపాయం లేకుండా మనం బ్రతకాలి. అపాయం లేకుండా బ్రతకాలి. ఇంకా మన భాగంలోకి వస్తే ఇరవై నాలుగో వచనం, సోమరి పాత్రలో చేయి ముంచునే గాని తన నోటికి దాన్ని తిరిగి ఎత్తనైనా ఎత్తడు. ఈ సోమరితనం గురించి మనం ఆరో అధ్యాయంలో ధ్యానం చేశాం. ఇరవై ఐదో వచనాన్ని మనం చదివితే, అపహాసకులు దండింపబడగా చూచి జ్ఞానము లేని వారు జ్ఞానము నొందుదురు, వివేకులను గద్దించిన ఎడల వాడు జ్ఞానవృద్ధి నొందుడు. అపహాసకులు దండించబడినప్పుడు చూసి జ్ఞానము లేనివాడు జ్ఞానాన్ని పొందుతాడు. వివేకులను మనం గద్దించామనుకోండి, వాళ్ళు జ్ఞానాభివృద్ధిని చేసుకుంటారు. ఇంకా ఇరవై ఆరో వచనంలో మనం చదివితే, ఇరవై ఆరో వచనం, తండ్రికి కీడు చేసి తల్లిని తరిమివేయవాడు అవమానమును అపవికీర్తిని అపకీర్తిని కలుగ చేయవాడు. తండ్రికి కీడు చేయడం, తల్లిని అవమానపరచడం వాడి జీవితానికి మంచిది కాదు. అందుకే ఇరవై ఏడవ వచనంలో మనం చదువుతాం, నా కుమారుడా, తెలివి పుట్టించు మాటలు నువ్వు మేరగోరితివా, ఉపదేశమునిక వినుట మానుకో అంటాడు. తెలివి పుట్టించే మాటలు నాకు వద్దు అని నువ్వు అనుకుంటే అసలు ఉపదేశాన్ని వినకుండా మానే అంటున్నాడు. ఉపదేశాన్ని వినకుండా మనం మానేస్తే అసలు మనకు తెలివితేటలే ఉండవు. ఇంకా మనం చూస్తే ఇరవై ఎనిమిదో వచనంలో, వ్యర్థుడైన సాక్షి న్యాయమును అపహసిస్తాడు, భక్తిహీనుల నోరు దోషమును జుర్రుకుంటుంది. వ్యర్థుడైన సాక్షి న్యాయాన్ని అపహసిస్తాడు.
ఇంకా మనం చూస్తే ఆఖరి వచనం, అపహాసకులకు తీర్పులను, బుద్ధిహీనుల వీపులకు దెబ్బలను నియమింపబడి ఉన్నవి. అపహాసకులు ఏముంటుందట? తీర్పు ఉంటుంది. వాళ్ళు తీర్పులోనికి వస్తారు. దేవుడే తీర్పు తీరుస్తాడు, వారిని శిక్షిస్తాడు. బుద్ధిహీనుల వీపుకి దెబ్బలను నియమించాడు. బుద్ధిహీనంగా ప్రవర్తిస్తే మనం దెబ్బలు తింటాం. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వెనికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.